GREESHMA'S GUIDANCEకి స్వాగతం. కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా మన విలువను గుర్తించని చోట చిక్కుకుపోతాం. అది ఉద్యోగం కావచ్చు, స్నేహం కావచ్చు, లేదా మరేదైనా బంధం కావచ్చు. అక్కడే ఉంటే ఆత్మవిశ్వాసం చచ్చిపోతుంది. అందుకే గౌరవంగా బయటకు రావడం ఒక కళ. ఈరోజు ఆ కళలో 5 ముఖ్యమైన అడుగుల గురించి మాట్లాడుకుందాం. మొదటి అడుగు ఆశను వదులుకోవడం. వారు మారుతారనే భ్రమ నుండి బయటపడడం. మీరు గౌరవానికి అర్హులు, కానీ అది మీకు ఇక్కడ దొరకడం లేదనే కఠిన నిజాన్ని అంగీకరించండి. ఈ అంగీకారమే మీ మొదటి బలం. వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాక దాని గురించి ఎవరికీ చెప్పకండి. నిశ్శబ్దంగా మీ ప్రణాళికను సిద్ధం చేసుకోండి. ఆర్థికంగా, మానసికంగా మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకోండి. మీ తదుపరి అడుగు కోసం ఒక ఆధారాన్ని నిర్మించుకోండి. మీ ప్రణాళికే మీ రెక్కలు. సమయం వచ్చినప్పుడు మీ నిర్ణయాన్ని ప్రశాంతంగా మరియు ధైర్యంగా తెలియజేయండి. ఎక్కువ వివరణలు ఇవ్వకండి, వాదించకండి. ఇది నాకు ఇక సరైనది కాదు అనే ఒక్క వాక్యం చాలు. మీ ప్రశాంతతే మీ శక్తిని చూపుతుంది. ఒకసారి అడుగు బయటపెట్టాక వెనుతిరిగి చూడాలనే మోహం ఉంటుంది, కానీ దానికి లొంగవద్దు. వారి క్షమాపణలు లేదా వాగ్దానాలు మిమ్మల్ని బలహీనపరచకూడదు. గతాన్ని ఒక పాఠంగా వదిలేసి మీ భవిష్యత్తు వైపు నడవండి. వెళ్ళిపోవడం ఒక యుద్ధమైతే మిమ్మల్ని మీరు నయం చేసుకోవడం ఒక ప్రయాణం. మీకు నచ్చిన పనులు చేయండి. మిమ్మల్ని ప్రేమించే వారితో సమయం గడపండి. మీ గాయాలను మీరే ప్రేమతో మాన్పుకోండి.
మీరు ఆ బంధనం నుండి బయటపడినప్పుడు మొదట భయంగా ఉన్నా ఆ తరువాత వచ్చే స్వేచ్ఛ అనిర్వచనీయం. మీ ఆత్మగౌరవం తిరిగి వస్తుంది. మీ ముఖంలో కొత్త వెలుగు వస్తుంది. ఇక మీ సంతోషం ఎవరిపైనా ఆధారపడి ఉండదు. గుర్తుంచుకోండి, మీ విలువ తెలియని చోటు నుండి వెళ్ళిపోవడం ఓటమి కాదు, అది ఆత్మగౌరవాన్ని గెలుచుకోవడం. మీ మానసిక శాంతి కోసం మీరు తీసుకున్న అత్యంత ధైర్యమైన నిర్ణయం మిమ్మల్ని మీరు రక్షించుకుంటున్నారు. ప్రతి ముగింపు ఒక కొత్త ఆరంభానికి నాంది. ఈ కొత్త అధ్యాయంలో మీకు గౌరవం ఇచ్చే, మీ విలువను గుర్తించే వారిని మాత్రమే మీ జీవితంలోనికి అనుమతించండి. మీ కథకు మీరే రచయిత. మీ విలువను కాపాడుకోవడానికి ధైర్యంగా అడుగు వేయండి. ఎందుకంటే మిమ్మల్ని మీకన్నా ఎక్కువగా ఎవరూ ప్రేమించలేరు. మీ ఆత్మగౌరవమే మీ అసలైన ఆస్తి. ఈ వీడియోలోని ధైర్యం మీకు నచ్చితే కామెంట్లో I choose myself అని రాయండి. మరుసటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.